Hello guys, welcome back to my channel DilshadDietvlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే fiber గురించి, అంటే పీచు పదార్థం. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని బెనిఫిట్స్ ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ పీచు పదార్థం అంటే ఏంటి అంటే ఇది జీర్ణం కాని పిండి పదార్థం అనమాట, అంటే కార్బోహైడ్రేట్స్. ఇవి నార్మల్గా దేంట్లో ఉంటాయంటే fruits, వరి, గోధుమలు, వరి గింజ ధాన్యాలు, వీటి కూరగాయలు, వీటిలో నుంచి మనకి fiber అనేది బాగా వస్తుంది. సో ఇంకా దీంట్లో వచ్చేసి 2 టైప్స్ అనమాట. 2 టైప్స్ ఏంటి అని అంటే ఒకటి వచ్చేసి soluble fibre, ఇంకొకటి వచ్చేసి insoluble fibre అనమాట. అంటే ఒకటి కరిగే fiber, ఇంకొకటి కరగని fiber అనమాట. ఇప్పుడు మనం కరగని fiber గురించి చూద్దాం. కరగని fiber ఏంటంటే మనం పేర్లోనే చూస్తున్నాం, అది అంటే నీటిలో కరగదనమాట. అది ఆహారం ఏదైతే తీసుకుంటామో అది పేగుల్లో బల్క్గా ఎక్కువ ఉండిపోతుందనమాట. ఏదైతే కరిగే fiber ఉంటుందో ఆ కరిగే fiber ఏంటి అని అంటే మనకి నీటిలో కరిగిపోతుంది. కరిగిపోయి అది జెల్లు లేదా బంకలాగా ఉండిపోతుందనమాట. సో దీనివల్ల కొన్ని మనకి health benefits ఉన్నాయి fiber వల్ల. ఆ health benefits ఏంటో ఇప్పుడు మనం నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి gut health అనేది బాగా హెల్దీగా ఉంటుంది. బ్లడ్ షుగర్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కొలెస్ట్రాల్స్ అనేది కంట్రోల్ అవుతాయి. వెయిట్ అనేది, బరువు కూడా మనకి చాలా కంట్రోల్లో ఉంటుంది. చాలా వరకు డిసీజెస్ రాకుండా హెల్ప్ అవుతుంది. Thank you for watching. Please do like, share and subscribe to my channel for more healthy updates.